నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
తెలంగాణ కాంగ్రెస్లో ప్రతి సీనియర్ నాయకుడు సీఎం అభ్యర్థి అంటూ ప్రత్యర్థి పార్టీ నేతలు విమర్శిస్తూ ఉంటారు. ఆ సీనియర్ నేతలు పార్టీకి ఎంత బలమో అంతే బలహీనత కూడా అని స్వయంగా ఆ పార్టీ కార్యకర్తలే ఆఫ్ the రికార్డుగా చెప్తూ ఉంటారు. ఇది నిజమే అని నిరూపించారు. ఆ పార్టీ సీనియర్ నేత, చాలా కాలంగా మంత్రి పదవిని ఆశిస్తూ భంగపడుతూ వస్తున్న నాయకుడు komatireddy rajagopal reddy. రాజకీయాలపై దాదాపుగా ప్రతిసారి అగ్రెసివ్ గా మాట్లాడే అలవాటున్న ఆయన ఈసారి ఏకంగా ముఖ్యమంత్రి revanth reddy తీరునే తప్పుబట్టి వార్తల్లో నిలిచారు. revanth reddy తీవ్రంగా వ్యతిరేకించే మాజీ ముఖ్యమంత్రి kcr ను ప్రజల కోణంలో ప్రశంసిస్తూ కాంగ్రెస్ లో టాక్ ఆఫ్ the town అయిపోయారు. ఇంతకీ రాజగోపాల్ రెడ్డి ఏమన్నారు? komatireddy rajagopal reddy మళ్లీ లైమ్ లైట్ లోకి వచ్చేశారు. ఈసారి ఏకంగా ముఖ్యమంత్రి revanth reddy తీరును తప్పుబట్టారు. కాంగ్రెస్ సీనియర్ నేత అయి ఉండి ప్రభుత్వ సంక్షేమ పథకాల్ని దుయ్యబట్టారు. ప్రజలు ఇప్పటికీ గత ముఖ్యమంత్రిని పొగుడుతున్నారంటూ kcr పై పరోక్షంగా ప్రశంసలు గుప్పించారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథక రూపకల్పన సరిగ్గా లేదంటూ విమర్శలు కూడా చేశారు. రుణమాఫీ, రైతు బంధు అందలేదని గ్రామాల్లో చాలా మంది ఇప్పటికీ ప్రస్తుత ప్రభుత్వ తీరుపై ఆగ్రహంతో ఉన్నారని చెప్పారు. పథకాలను నిబంధనలు రూపొందించే ముందు సరిగ్గా కసరత్తు చేయాల్సి ఉందని, ఆ దిశగా సరైన పని జరగలేదంటూ రాజగోపాల్ రెడ్డి కామెంట్స్ చేయడం కాంగ్రెస్ను ఇరకాటంలో పడేసింది.
రైతు బంధు మీకు తెలుసు, రైతు భరోసా పేరు మార్చింది. రైతు భరోసా కూడా గవర్నమెంట్ రాగానే ఎమ్మటే ఇచ్చింది. ఇచ్చిందా? ఎంత ఇచ్చారు? ఐదు వేలు ఇచ్చినప్పుడు మన కాంగ్రెస్ వచ్చిన ఇచ్చిండ్రు. మధ్యలో మాత్రం ఒకసారి డుంగి కొట్టింది. కొట్టింది ఒకటే తిరుగుతున్నారు జనం ఊళ్ళో పోతే ఒకటే తిడుతున్నారు, ఏ kcr బాగుండేది ఇస్తారు కాంగ్రెస్ వాళ్ళని అన్నారా? అన్నారా? కానీ kcr బాగుండే రైతు బంధు ఇవ్వలేదు అన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం మసీదుగూడెంలో నిర్వహించిన ఓ కార్యక్రమానికి రాజగోపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలు తీరుపై విమర్శలతో విరుచుకుపడ్డారు. ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చిన ఏ ఒక్క పథకాన్ని కూడా సమర్థవంతంగా అమలు చేయలేకపోతున్నామని అర్థం వచ్చేలా కామెంట్స్ చేశారు. గ్రామ సభల్లో కూడా ఉన్నతాధికారులను ప్రజలు నిలదీస్తున్న సందర్భాలు ఇటీవల చాలానే చూశామంటూ గుర్తు చేశారు. kcr హయాంలో అమలైన రైతు బంధు పథకాన్ని ప్రస్తుత రేవంత్ ప్రభుత్వం రైతు భరోసా అని మార్చిన విషయాన్ని కూడా రాజగోపాల్ రెడ్డి మర్చిపోయినట్టుగా మాట్లాడారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం రైతు బంధు సహాయాన్ని పదిహేను వేల రూపాయలకు పెంచుతామని చెప్పినట్టు గుర్తు చేశారు. వెంటనే పక్కనున్న నాయకులు ఇప్పుడు రైతు భరోసా అని గుర్తు చేశారు. దీంతో ప్రభుత్వం పేరు మార్చిన విషయాన్ని రాజగోపాల్ రెడ్డి గుర్తు చేసుకున్నారు. ఈ హామీని రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల కారణంగా పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోతున్నామంటూ revanth reddy అసమర్థుడంటూ చెప్పే ప్రయత్నాలైతే చేశారు. అలాగే ఇందిరమ్మ ఇళ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వంటి పథకాలకు పెట్టిన అర్హత నిబంధనలను కూడా Rajagopal Reddy తప్పుబట్టారు. ఉపాధి హామీ పథకం పనుల్లో కనీసం ఇరవై రోజులు పనిచేస్తేనే డబ్బులు ఇస్తామని నిబంధన పెట్టడం కూడా సరికాదన్నారు. ఇక రాజగోపాల్ రెడ్డి చేసిన ప్రసంగాన్ని కాస్త జాగ్రత్తగా గమనిస్తే ఈసారి మాత్రం ఆయన చాలా స్ట్రాటజీతో మాట్లాడినట్టే కనిపిస్తోంది. తనకు అవకాశం వచ్చినప్పుడల్లా మంత్రి పదవిపై ఆసక్తిని వ్యక్తపరిచే అలవాటున్న ఆయన ఈసారి పూర్తిగా రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసేందుకే అవకాశం తీసుకున్నట్టుగా కూడా సుస్పష్టంగా తెలుస్తోంది. గ్రామాల్లో అధికారులను ప్రజలు నిలదీస్తున్నారని, kcr పాలనపైనే ప్రశంసలు ఇప్పటికీ కురిపిస్తున్నారని చెప్పడంతో రేవంత్ను డిఫెన్స్లో పడేశారని కూడా చెప్పొచ్చు. ఇప్పటికైనా రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వకుంటే భవిష్యత్తులో రేవంత్కు కష్టమే అనే భావన కూడా తాజా పరిణామంపై ప్రజల నుంచి వ్యక్తమవుతోంది. ఎందుకంటే ఇప్పటికే రేవంత్కు పార్టీ పరంగా అప్పుడో ఇప్పుడో సెగ తాగుతూనే ఉంది. జగ్గారెడ్డి రూపంలో ఓసారి, రాజగోపాల్ రెడ్డి రూపంలో మరోసారి, విహెచ్ రూపంలో ఇంకోసారి, అద్దంకి దయాకర్, ఇలా ఎప్పుడు ఎవరు ఏ రకంగా మాట్లాడతారు, రేవంత్ను ఎలా ఇరకాటంలో పెడతారు అనేది అర్థం కాకుండా ఉంటుంది. అంతేకాకుండా సాక్షాత్తు కొందరు మంత్రులు కూడా అవకాశం దొరికితే రేవంత్ను ఇరికించేద్దామని కూడా సిద్ధంగా ఉన్నట్టుగా అప్పుడప్పుడు సంకేతాలు కూడా వెలువడుతుంటాయి. ఇదంతా ఎందుకంటే అది కాంగ్రెస్ పార్టీ. ఏ పార్టీలోనూ కనిపించని అంతర్గత ప్రజాస్వామ్యం ఆ పార్టీలో జాతీయ అధినేత నుంచి సాధారణ కార్యకర్త వరకు అణువణువున కనిపిస్తూ ఉంటుంది. అదే ఇప్పుడు revanth reddy పాలిట శాపంగా మారినట్టు అనిపిస్తోంది. త్వరలో జరిగే మంత్రివర్గ విస్తరణ తర్వాత అసంతృప్తుల నుంచి రేవంత్కు మరింత ఇబ్బందికర పరిణామాలు తప్పవన్న అభిప్రాయం కూడా ఇప్పటి నుంచే కార్యకర్తల్లో వ్యక్తమవుతోంది. తాజాగా రాజగోపాల్ రెడ్డి రూపంలో ఆ ప్రభావం కనిపించడం మొదలైంది. ఈ అసంతృప్తిని చల్లార్చేందుకు, తనపై ఎదురవుతున్న వ్యతిరేకతను తగ్గించుకునేందుకు, పార్టీలో పట్టును బలాన్ని పెంచుకునేందుకు ఇప్పటికిప్పుడు revanth reddy ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది చాలా ఆసక్తికరంగా మారింది. తెలంగాణ కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఈ గందరగోళానికి త్వరగా ఫుల్ స్టాప్ పడాలని కోరుకుంటున్నారు. మరి రాజగోపాల్ రెడ్డి కామెంట్స్ను ఎలా చూడాలి? వీటి ప్రభావం భవిష్యత్తుపై ఎలా ఉండబోతోంది? మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.